Hi friends, good morning everyone. Welcome to Lakshmi tuni ammayi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే వీడియో ఏంటంటే మేము ఒక దగ్గరికి వెళ్తున్నాము. ఆటో అయితే వచ్చేసింది, అందరూ రెడీ అయిపోయాము. చూడండి, ఇంకా నేను కూడా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను, వాళ్ళకి కూడా వీడియో తీసాను. ఆటోలో బయలుదేరుతున్నాం మేము అందరం. ఎక్కడికి వెళ్తున్నామో మీకు చెప్తాను. ఇంక ఇక్కడైతే ఆటో అయితే స్టార్ట్ అయిపోయింది, అందరం ఇంకా బయలుదేరిపోయాము. నేను, అమ్మ, మా పిల్లలు, మా ఆయనగారు అండ్ మా చెల్లి, మా చిన్నాన్న, మా పిన్ని, మా చెల్లి అంటే మా చిన్నాన్నగారు వాళ్ళ అమ్మాయి మధ్యలో ఎక్కుతుందండి ఒక దగ్గర. ఇంకైతే మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అలా వెళ్తున్న వే అది మీకు చూపిస్తున్నాను. ఇది ఇదిగోండి మా బాబు చదువుతున్న స్కూలు, రాజే స్కూల్ అది. అక్కడి నుంచి మేమైతే వెళ్తున్నాము ఆటోలో. అంటే పాయకరావుపేట వెళ్ళాలి మేము. మా చెల్లిని అయితే రిసీవ్ చేసుకోవాలి అక్కడ. రిసీవ్ చేసుకుని ఇంకైతే బయలుదేరుతాము. అటు నుంచి వెళ్తున్నాం మేము. ఇంకైతే మేము బ్రిడ్జి మీదకైతే వచ్చేసాం. పాయకరావుపేట బ్రిడ్జి మీకు ఆల్రెడీ తెలుసు కదండి, అక్కడికైతే వచ్చేసాం మేము. ఇంకలా బ్రిడ్జ్ బ్రిడ్జి మించి కొంచెం దూరం వెళ్తే అదిగోండి అక్కడ పాయకరావుపేట బ్రిడ్జి ఇంకా మీకు చూపిస్తున్నాను. అక్కడ ఏరు అది ఉంటుంది కదండి, అదైతే చూపిస్తున్నాను మేము వెళ్ళేదంతా అని. ఇంకైతే అదిగోండి మా చెల్లి అయితే అక్కడ పాయకరావుపేట బృందావనం కాలనీ అని ఉంటుంది, అక్కడైతే రిసీవ్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాం. ఇంకా మేమైతే వై జంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అలా వెళ్ళిపోతున్నామండి. ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఇంతకీ చెప్పలేదు కదా, వైజాగ్ వెళ్తే వెళ్తున్నాం మేము. ఇంకా మేమైతే ఆటో అది అలా బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాము. ఇంతమంది ఉన్నాం కదా అనేసి ఇంకా బస్సులకి అది వెళ్ళడం ఎందుకనేసి ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అందరూ అలా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు ఇక్కడ, అమ్మ అందరూ మొత్తం అందరూ. ఇంక ఇక్కడైతే మేము ఒక దగ్గర ఆగాము టీ తాగుదాం అనేసి. టీ తాగడానికి అయితే ఆపారు. ఇంకా మా చెల్లెళ్ళు ఇద్దరు, మా పాప అందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా మా బాబు అయితే హాయ్ చెప్పడు, మీరేమీ ఇంకా ఆలోచించక్కర్లేదు వాడి కోసం అయితే. వాడు వీడియోలకి దూరంగానే ఉంటాడు, వాడు వాడికి ఏమీ నచ్చదు. ఇంకా నేను కూడా సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను ఇక్కడైతే ఆగాం కదా అనేసి. ఇంకా చూడండి ఇక్కడ టీ టైం అని ఉంది కదా, అది మీకు ఒకసారి చూపించేస్తున్నాను. అక్కడైతే ఆగి టీ అది తాగుతున్నాము. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఇంకా మేమైతే బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోయాము. ఎంతసేపు అని కూర్చుంటారని మా వారు వాళ్ళు కూర్చున్నారు కదా, కొంచెం ఇబ్బంది పడతారు అనేసి మేమైతే బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయాము, నేను మా చెల్లెళ్ళు ఇద్దరముని. ఇంకా అలా మీకైతే చూపిస్తున్నాను వెళ్ళేదంతా అని. చూడండి ఇక్కడైతే చాలా బాగుంది అనేసి, వ్యూ బాగుంది కదా అనేసి తీసాను. ఇంకా ఇదేంటంటే ఎలమంచిలి దగ్గర అనుకుంటా, నాకు కరెక్ట్గా ప్లేస్ అయితే తెలీదు, బాగుంది అనేసి తీసాను హైవే అదిని. ఇంకా అలా మేమైతే బయలుదేరుతున్నామండి.
ఎలమంచిలి దగ్గరికి వచ్చాము అనుకుంటా, కరెక్ట్గా అయితే నాకు తెలీదు. ఇంకా వెళ్ళి ఎప్పుడు వెళ్ళిపోవడమే తప్ప ఈ ఊరు ఆ ఊరు అని మాకేం తెలియదండి. ఇంకోటి ఫ్లైఓవర్ ఉంది కదా పైన బ్రిడ్జి, బ్రిడ్జి కింద నుంచి అయితే వెళ్తున్నాము. ఇంకా కరెక్ట్గా వ్యూ వచ్చేసరికి తీయడం అయితే అవ్వట్లేదండి, మిస్ అయిపోతున్నాను. అలాగా ఫోన్ అయితే అంటే బ్యాక్ సైడ్ కూర్చున్నాం కదా, ఎక్కడ పడిపోద్దాం అని భయమేస్తుంది అంతే. ఇంకా అలాగైతే వెళ్తూనే ఉన్నాము. అలాగా ఇంకా జోక్స్ వేసుకుంటూ అలా వెళ్తున్నాము మేమైతేని. బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాం కదా, కొంచెం అలా జోక్స్ అయ్యి వేసుకుంటున్నామట నేను మా చెల్లెలు ఇద్దరుని. ఇంకా మేమైతే మేమైతే మేము ముందుగా బయలుదేరిపోయామండి. ఇంకా మా ఇంకో చెల్లిని, మా పిన్ని, మా బావ అయితే మా అన్నాడు వస్తానన్నారు. మేము ముందైతే వెళ్ళిపోతున్నాము. ఇంకైతే మేము ఇక్కడ ఆటో అది దిగుతున్నాము. మేము ఎక్కడికి వచ్చామంటే ఇప్పుడైతే చెప్పేస్తున్నానండి. మా అన్నయ్య రాజేష్ అన్నయ్య ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మాయి అయితే మెచ్యూర్ అయిందండి. ఆ మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు చిన్నదవడంతో స్కూల్ ఉంటుంది కదా, స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే తీసుకెళ్ళాడు. వాళ్ళకైతే కొంచెం ప్లేస్ అయితే తక్కువ ఉంటుందండి, అందుకని అక్కడ ఫ్రెష్ అప్ అవుదాం అనేసి దిగాము. ఇంకా నేనైతే చూడండి ముడి పెట్టేశానండి, చాలా ఒక్క పెట్టేసింది, అందుకని ముడి పెట్టేసి హ్యాపీగా బ్యాక్ సైడ్ కూర్చున్నాము. ఇంకా బాబు బా మా ఆయన అయితే అక్కడ ఉన్నారు, లగేజ్ అది తీస్తున్నారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము మేము. ఇంకా అలా లోపలికైతే ఇంకా వెళ్ళి ఫ్రెష్ అప్ అవుదాం అనేసి, అంటే జనం ఎక్కువ అవడం వల్ల ఇంకా కుదరదు అనేసి ఇక్కడ తీసుకొచ్చాడు. అగోండి మా అన్నయ్య వచ్చేసాడు, అంతా ప్రిపేర్ చేస్తున్నాడు. ఫ్యాను లైట్స్ అవి వేస్తున్నాడు ఇక్కడైతే.
హాయ్ హాయ్, రెడీ అయ్యి వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీద్దాం. Okay, bye.
ఇంకా అక్కడ ఫన్నీగా అనిపించిందండి నేను సాంగ్ పాడింది అదిని, అందుకని రియల్ వాయిస్ అయితే పెట్టేశాను. ఇంకా అక్కడి నుంచి మా అన్నయ్య అయితే మేము ఫ్రెష్ అప్ అది అయిన తర్వాత మా అన్నయ్య అయితే వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నాడు. వాళ్ళది ఎక్కడంటే నాతయ్యపాలెం అంటారు కదా, అక్కడ వాళ్ళది వైజాగ్లోని. ఇంకా అక్క వాళ్ళది అయితే కోరమండల్ గేటు మీకు అయితే తెలిసిందే ఆల్రెడీ. వీళ్ళదైతే నాతయ్యపాలెం అండి, అంటే గాజువాక గాజువాక మీదుగానే వెళ్ళాలి. ఇంకా దగ్గరగా రీచ్ అవుతున్నాము అక్కడ అక్కడి నుంచి. ఇంకా స్కూల్ దగ్గర నుంచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడికి దగ్గరగా రీచ్ అయ్యాము, అదంతా మీకు చూపిస్తున్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళే వీధిలోకి అయితే వచ్చేసాము మేము. ఇంకా దగ్గరగా అయితే వచ్చేసాము, వాళ్ళ వీధిలోకి అయితే వచ్చేసాము, మా అన్నయ్యలో ఉంటున్న వీధికి.
ఇంకా వాళ్ళది ఫంక్షన్ అయితే ఫోర్ డేసే ఉంటుందండి. మేమైతే ఒకరోజు ముందుగా అయితే వెళ్ళాము ఫంక్షన్కి ముందుగాని. ఇంకా వాళ్ళు ఫోర్ డేసే చేస్తారు, మేమైతే సెవెన్ డేస్ చేస్తాము. వాళ్ళు మీరు ఏంటి అని అనుకోకండి, బ్రాహ్మణ్స్ పద్ధతిలో చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ మా అన్నయ్య మా నాన్నగారు మాట్లాడుకుంటున్నారు ఏదో విషయాల కోసం. ఇంకా ఒక్కొక్కరు అయితే ఇంటికైతే వచ్చేసాము, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం లోపలికైతేనే. చూడండి మా మరదలు లోపల అదిగోండి రిసీవ్ చేసుకుంటుంది అందరినీ, బాగున్నారని అడుగుతుంది. ఇంకా వీడియోలు అయితే మొదలు పెట్టేసావా అనేసి అంటారు. ఇంకెక్కడికి వెళ్ళినా ఇయ్యే కదా, ఒక మెమరబుల్గా ఉండిపోతాయండి వీడియోస్ ఇవి ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటే. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. చూడండి పెళ్లి కూతురు అయితే వచ్చేసింది. ఇంకా మా సంతోష్ అక్క, మా అత్తలిద్దరు, మా అన్నయ్య, మా వదిన, ఇంకా అందరూ హాయ్ చెప్తున్నారు. అందరికీ నేను హాయ్ చెప్పమని అంటున్నాను. ఇంకా ఫోటోగ్రాఫర్ని పెట్టారు. ఇంకా మా పెద్దక్క బుజ్జక్క వాళ్ళ ఆడేమో మా అన్నయ్య, అంటే మా రాజేష్ అన్నయ్య, మా వాళ్ళ అన్నయ్య అండ్ వాళ్ళ అక్కలు ఇద్దరు. ఇక్కడైతే ఫోటో అది తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పేరెంట్కి అయిపోయిన తర్వాత బోర్ కొడుతుంది అనేసి అలా బయటకైతే వెళ్ళాము, నేను మా చెల్లెలిద్దరూని. ఇంకా సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాను అక్కడైతే. ఇంకా నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయిన తర్వాత టిఫిన్స్ అది స్టార్ట్ చేసేసి టిఫిన్స్ అది చేస్తున్నామండి. ఇంకా ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే పేరెంటకం అది చేశారు. చేసిన తర్వాత ఇంకా బోర్ కొడుతుందని అలా బయటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత టిఫిన్స్ అది స్టార్ట్ అయిపోయి ఇక్కడ ఇక్కడైతే టిఫిన్స్ అవి చేసేస్తున్నాము. ఇంకా మా అన్నయ్య అన్నయ్య అంటున్నాను కదా, వాడేంటంటే మా అమ్మగారి వాళ్ళ అక్క కొడుకండి. అలాగే మా సంతోష్ అక్క మా బుజ్జక్కని చూశారు కదా, వాళ్ళిద్దరూ ఇంకో అక్క ఉండేది, ఆవిడైతే చనిపోయారు. వీళ్ళందరూ అలాగే వాడున్నాడు కదా నరేష్ అన్నయ్య, వాడు మొత్తం అందరూ వాళ్ళ పిల్లలు. ఇంకెక్కడైతే మేము అన్నాడు ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిన తర్వాత ఆటో అయితే పంపించాడు మా అన్నయ్య అయితే. అందరూ రెడీ అయ్యి సారీస్ కట్టుకుని ఇంకా బయలుదేరడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇంకా మా చెల్లి కూడా హాయ్ చెప్తుంది. ఇంకా మా అభిగాడు అభిగాడు కూడా మీకు తెలుసు, ఆల్రెడీ చూపిస్తూనే ఉంటాను కదా. ఇంకా మా నాన్నగారు అయితే షూ వేసుకుంటున్నారు రెడీ అయిపోయి. ఇంకా ఆటోలోకి అయితే వెళ్ళిపోయి హాయ్ అదే చెప్తున్నాను. మా అమ్మగారు, నేను, మా చెల్లి, మా పిల్లలిద్దరూ, మా ఆయన ఇంకా అందరూ అయితే బయలుదేరిపోయాం. మా అక్క వాళ్ళు అయితే తర్వాత వస్తానన్నారండి, ఎందుకంటే వాళ్ళు స్వీట్స్ అవి పట్టుకుని రావాలి. ఇంకైతే మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా మాదంతా ఇదంతా ఒక రిలేషన్ అండి. ఎందుకంటే మా అన్నయ్య ఉన్నాడు కదా, మా అక్క వాళ్ళు అంటే వాడికి దొడ్డమ్మ గారి పిల్లలు అది కదా, ఇంకా అలా దగ్గర వల్ల ఇంకా సారీలా సారీలాగా పెడతారంట, స్వీట్సే పట్టుకుని వస్తానన్నారు. ఇంకైతే మా అక్క వాళ్ళు అందరూ వచ్చేసారు. ఇక్కడ చూడండి అందరూ కూర్చున్నారు. అందరినీ ఒకసారి వీడియో తీస్తున్నాను. అదిగోండి మా చెల్లి, మా సృజన, ఇంకా అదిగోండి మైత్రి పాప, మా పవన్ అయితే ఏటో చెక్ చేస్తున్నాడు అక్కడ, ఫోన్ కోసం చూసుకుంటున్నాడు పవను. ఇంకా అదిగోండి మా మా చెల్లి. ఇంకైతే ఇక్కడ స్వీట్స్ బాక్సుల్లో వేయడం అది చేస్తున్నారు. ఇదైతే మా రీతు తెలుసు కదా, మా అక్క వాళ్ళ పాప. ఇంకా అందరూ అలా కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నారు. ఇంకా పెళ్లి కూతురు అయితే రెడీ అయిపోయింది, మెచ్యూరు పెళ్లి కూతురు. ఇంకా దాన్ని అయితే తీసుకోవడానికైతే తీసుకెళ్ళడానికైతే రెడీగా ఉన్నారు. ఫొటోస్ అది దిగుతున్నాము అందరూ ఇక్కడైతేని వన్ బై వన్. ఇంకైతే దాన్ని అయితే తీసుకెళ్ళిపోతున్నాము ఇక్కడ. ఇంకా నాకైతే వీడియో తీయమని మా బాబుకో ఎవరికో అప్పు చెప్పాను. ఇంకా నేను ఇందులో పడట్లేదు రానేసి అంటే బతిమలాడితే తీస్తున్నాడు. ఇంకా మైత్రి కూడా హాయ్ చెప్తుంది ఇక్కడ. ఇంకా స్టేజ్ మీదకి అయితే తీసుకెళ్ళిపోతున్నారండి. ఇంకా మేమైతే ఆ రోజు మార్నింగ్ అయితే ఎర్లీగా ఎర్లీగా రావడం అవ్వలేదు. ఇంకా సంజు అయితే హాయ్ చెప్తుంది, మా చెల్లి, మా పిన్ని, ఆ రోజు మా బావ ముగ్గురు కలిసి వచ్చారు. హాయ్ చెప్తున్నారు ఇక్కడ అందరికీ. అండ్ అదిగోండి అమెరికన్ బాయ్ ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఆడ అదిగోండి అక్కడ ఉన్నాడు కదా బనియన్తో, ఆడైతే మా బుజ్జక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా అయితే ఇంకా ఫొటోస్కి అన్నిటికీ ఇంకా కామనే కదా, ఇంకా వన్ బై వన్ ఇంకా ఫొటోస్ అందరూ తీసుకుందరు కానీ రమ్మంటే వెళ్తున్నారు ఒక్కొక్కలోని. ఇంకా చూడండి మా ఫ్యామిలీ ఆడగ్యాంగ్ ఎంత ఉన్నారో చూసారు కదా, ఇంతకు మించి ఇంకా ఉంటారు, చాలామంది ఉంటారు ఆడవాళ్ళు అయితేనే. మాదైతే ఎక్కువ ఆడ సంతానమేనండి, అమ్మాయిలే ఎక్కువ ఉంటాము. మా ఫ్యామిలీ పిక్ తీసుకుందాం అనేసి అందరినీ రమ్మంటే ఇంకా లేడీస్ అందరం అయితే స్టేజ్ మీదకి అయితే వెళ్ళిపోయాము. మొత్తం అందరూ ఇలాగ వీడియో పిక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా అయితే ఫంక్షన్ ఇంకా అలాగా స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కడ ఎక్కడున్న వాళ్ళు అక్కడ అలా మాట్లాడుకుంటున్నారు వన్ బై వన్. ఇంకా మా మామయ్య అయితే అక్కడ అక్క దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా అందరినీ కవర్ చేద్దాం అనేసి నేను అలా వీడియో తీస్తున్నాను. ఇంకా మా చెల్లి ఇంకా తెగ హాయ్ చెప్తుంది, డ్రెస్ మార్చేసింది కూడా. ఇద్దరైతే డ్రెస్సులు అయితే మార్చేశారు వీళ్ళు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అలా ఫొటోస్ దిగుతున్నారు ఇక్కడ. ఇంకా ఏంటంటే ఆ రోజు చాలా హీట్గా ఉందండి. నాకు కూడా సారీ చేంజ్ చేసేయాలనిపించింది, కానీ కాకపోతే డ్రెస్ అది మంచిది తెచ్చుకోలేదు, అందుకనే నేను ఇంకా వేసుకోలేదు. ఇంకా అందరినీ అయితే కవర్ చేస్తున్నాను, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. నేను ఇంకా అదిగోండి మా మావయ్య మొన్న మ్యారేజ్ అయింది కదా, అదే వాళ్ళ డాడీ యశిత వాళ్ళ డాడీ, మా మేనమావయ్య తను. ఇంకా నేను సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఇంకా వన్ బై వన్ అందరినీ కవర్ చేద్దాం అనేసి అలా సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా చుట్టూ ఇంకా తిరుగుతాను ఇలాగా తీసుకుంటూని. ఇంకొకరిని మా చిన్నాన్న, మా వదిన, తను ఉన్నాడు కదా ఫోటో తీస్తున్నాడు, తను మా మరిది, మా ఆయన గారి వాళ్ళ తమ్ముడు. ఇంకా ఎవరు ఎవరు పనుల వాళ్ళు ఉన్నారు, ఫొటోస్ తీసుకోవడం, మాట్లాడుకోవడం, ఇంకా అలా వన్ బై వన్ ఇంకా బిజీ బిజీగా ఉన్నారు అందరూని. ఇంకా మా అక్క ఉంది కదా బుజ్జక్క, తనైతే పాపకైతే బట్టలు అది పెడుతుంది బొట్టు పెట్టేసి.
బొట్టు అది పెట్టి ఇంకా తను ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చిందండి. గోల్డ్ ఇయర్ రింగ్స్ అండ్ లంగావని సెట్ ఒకటైతే ఇచ్చింది. ఇంకా నేనైతే వీడియో ఫొటోస్ అన్నీ తీస్తున్నాను ఇక్కడ. ఇంకా తర్వాత ఇంకా ఏంటంటే సింపుల్గా ఇంకా అలా బయటనే సెట్ చేస్తారండి. అక్కడ ఖాళీగా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల లక్కీగా ఈ హౌస్ లేకపోవడం వల్ల అక్కడే భోజనాలు అయితే అరేంజ్ చేయడం అయింది. కాకపోతే వేసవికాలం వల్ల చాలా చాలా హీట్గా అనిపించింది. ఇంకా కామనే కదా, ఇంకా వేసవికాలం అంటేనే ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే భయం వేస్తుందండి. ఇంకా అప్పటికి కొంచెం పర్వాలేదు. ఇంకా ఇంకా అందరూ ఇంక ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా మా మామయ్య వాళ్ళ క్యాటరింగ్స్లో వాళ్ళు ఆవిడ రవణమ్మ వాళ్ళ స్టాఫ్ అందరినీ ఒకసారి కవర్ చేస్తున్నాను. ఇక్కడ లంచ్కి అయితే రెడీ చేసేసారు అన్నీని, వాళ్ళకి కూడా వీడియో తీస్తున్నాను. ఇంకా వన్ బై వన్ ఇంకా అలా ఫొటోస్ వీడియో వాళ్ళైతే ఫొటోస్ తీస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా మా నాన్నగారు వాళ్ళు ఇంకా అందరూ ఏంటంటే మా ఆ రోజు మా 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 మావయ్య ఉన్నారు కదా, మా రెండో మావయ్య వాళ్ళ ఆవిడ బర్త్డే అండి, మా అత్త బర్త్డే. కేక్ కటింగ్ అది చేద్దామనేసి ఇలా అరేంజ్ చేస్తున్నారు ఫంక్షన్లో ఇలాగా వచ్చింది కదా అనేసి. ఇంకా అక్కడైతే కేక్ కటింగ్ అది అయిపోయింది. ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయి మీకు ఇంకా చూపించేస్తున్నాను. కేకు అండ్ ఇంకా అలా వన్ బై వన్ ఇంకా ఐటమ్స్ అయ్యి పెట్టారు. స్వీట్స్, బొబ్బట్టు, ఇంకా బిర్యానీ, పులిహోర అన్నీ, ఇంకా కచంబరి, పన్నీర్ కర్రీ, ఇంకా పకోడీ, పచ్చడి, వడియాలు, పెరుగు, సాల్ట్, సాంబారు, పప్పు, అన్నం, ఇంకా ఇవన్నీ మీకు చూపించాను. ఇంకా మా పెద్ద మామయ్య అయితే వచ్చేసారు. అతను మా పెద్ద మేనమామ, అతను కూడా చూపించాను, వీడియోలో చూపించాలి కదా. ఇంకా ఇంకా లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగా ఇంకా ఒక్కొక్కరు అయితే తినేస్తున్నారు. ఇంకా నేను లోపలికి వచ్చి ఒకసారి మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇక్కడ అభిగడ్ అయితే భోజనం తింటున్నాడు. ఒరే నీకు వీడియో తీస్తున్నాను అని చెప్తున్నాను రా అనేసి అన్నాను. ఇంకా సంజు బేబీ అయితే హాయ్ చెప్తుంది. మా సో మా చెల్లి ఇంకా మా మరిది అయితే పిల్లలతో ఆడుకుంటున్నాడు అక్కడ. మైత్రి చూడండి అటు ఇటు తిరిగేస్తూనే ఉన్నది. అది భలే అంటదండి, పీపీ పీపీ అంటది, ఏంటో దాని భాష, ఏ పాప ఏ పాప అంటది మళ్ళీని. ఇంకా ఇదిగోండి మా యషిత వచ్చేసింది. ఇంకా తనకి కూడా ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అండి.
ఇదండి వీడియో అయితే. ఇంకా ఫొటోస్ అయితే ఒక్కొక్కటి పెట్టేస్తున్నాను. ఇంకా మేము అలా ఫొటోస్ దిగినవన్నీని. అలాగే ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా నా ఛానల్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కువ వ్యూస్, ఎక్కువ లైక్స్ అండ్ అలాగే సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ పెరిగితే ఛానల్ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఫ్యామిలీ పిక్స్ అన్నీ తీసుకున్నాము ఇక్కడైతేని. ఆ రోజైతే అందరూ కలిపి చూసారు కదా, లేడీ గ్యాంగ్ ఎక్కువ ఉంటుంది మా మాకైతేనే మా ఫ్యామిలీలోని. మా వోడు అందుకనే చాలా గోల పెడతాడండి, అమ్మాయిలు ఎక్కువ అమ్మాయిలు ఎక్కువ, నా నాకు అబ్బాయిలు ఉంటే బాగుందనేసి గోలెట్టబట్టే ఇద్దరైతే దిగారు. కానీ వాడు ఈడు ఎదిగే టైంకి వా ఈడు ఉద్యోగం చేసే టైంకి వాళ్ళు ఎదుగుతారు. ఇప్పుడు వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఆడుకోవడానికి ఏముంటుంది నార్మల్గా వాళ్ళు అంతగా ఏంటంటే నడిచే ఏజు అది ఇది కాదు కదా, వాళ్ళకి ఊహ తెలిసే ఏజ్ కూడా కాదు. అందువల్ల ఇంకేంటంటే ఈడు జాబ్కి వెళ్ళే టైంకి వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు అవుతారు. ఇంక ఇంకేముంటుందండి చెప్పడానికి. ఇంక ఇలాగైతే నేను కూడా ఫిక్స్ అయితే దిగాను ఆ రోజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ డైలీ వచ్చేస్తే రోజు నన్ను ఫాలో అవ్వచ్చు. అలాగే ఎండలు అయితే ఎక్కువగా ఉంటున్నాయి. Take care friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.